ఇక్కడ పండుతున్న పంటకి మార్కెటింగ్ వ్యవస్థ కల్పించడం, ఎందుకంటే ఇవి మద్దతు ధర దీంట్లోకి రావు కాబట్టి దీనికి గిట్టుబాటు ధర కల్పించేలాగా మార్కెటింగ్ వ్యవస్థను చేయడం, ప్రపంచ మార్కెట్తో అనుసంధానం చేసే దిశగా తీసుకెళ్ళడం. ఈనాం ఉంది, ఈనాం మార్గంగా పెట్టుకుని ఇదిగా ప్రపంచ దిశగా మార్కెటింగ్ వ్యవస్థను నెలకొల్పే ప్రయత్నం చేయాల్సింది. పెన్నాహోబులం బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ నుంచి కానీ లేదా చిత్రావతి నుంచి కానీ పార్నపల్ల దీని దగ్గర నుంచి కానీ లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా అన్ని కా చెరువులకు నీళ్ళు ఇచ్చే ప్రయత్నం చేయడం, పంట కాలువలు తవ్వి పొలాలకి నీరు అందించే, ప్రతి పొలానికి నీరు అందించే ప్రయత్నాలు చూడడం. ఇవాళ పట్ట ఉత్పత్తి మీద దృష్టి పెడుతున్నా, రెండో వైపు మార్కెటింగ్ వ్యవస్థ మీద దృష్టి పెడతాం. గతంలో కిసాన్ రైలు మనం అందరం గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ నుంచి ఢిల్లీ దాకా, అనంతపూర్ నుంచి మొట్టమొదటి రైలు కిసాన్ రైలు, అంటే ఢిల్లీలో మార్కెటింగ్ చేసుకోవడానికి ఉంది, మధ్యలో వెళ్తూ భోపాల్లో మార్కెటింగ్ చేసుకునే అవకాశం ఉంది. అటువంటి చౌకైన ట్రాన్స్పోర్టేషన్తో ఎక్కువ గిట్టుబాటు జరిగేలాగా, గిట్టుబాటు ధర వచ్చేలాగా పండిన పంటకి, ఉత్పత్తులకి, అది ఉద్యానవన ఉత్పత్తులు కానీ మిగతా ఉత్పత్తులు కానీ లాగా ప్రయత్నం గట్టిగా చేయొచ్చు. అటువైపు ఖచ్చితంగా ఖచ్చితంగా కృషి చేస్తాను. ముఖ్యంగా పంట సబ్సిడీ మీద ప్రత్యేకంగా దృష్టి పెడతాం. బిందు సేద్యం మీద తొంభై శాతం సబ్సిడీ వచ్చేది, మళ్ళీ దాన్ని పునరావృతం చేస్తాము. అదేవిధంగా యంత్ర పరికరాలు కానీ, ట్రాక్టర్ల గురించి కానీ, వీటికి స్మామ్ కింద sub mission for agriculture mechanisation కింద యాభై శాతం సబ్సిడీ ఉండేది. అది కేంద్రం నుంచి పైగా రాష్ట్రం నుంచి కూడా సబ్సిడీ, వీటన్నింటిని పునరావృతం చేసి రైతుకు లాభదాయకంగా వ్యవసాయం ఉండేలాగా ఖచ్చితంగా ప్రయత్నాలు చేస్తాం.